తాత, దేవుడికి మంచోళ్ళు ఇష్టమా చెడ్డోళ్ళు ఇష్టమా?
దేవుడికి చెడ్డోళ్ళంటేనే ఎక్కువ ఇష్టం.
చెడ్డోళ్ళని ప్రేమిస్తారు కదా, మరి నరకంలో ఎందుకు వేస్తారు మరి?
ఉం. ఆ. ఆహా, అదే అదేలే, దేవుడు చెడ్డోళ్ళని ఎక్కువ ప్రేమిస్తాడు అన్నావు కదా, మరి చెడ్డోళ్ళని ప్రేమిస్తే వాళ్ళకి పరలోకం ఇవ్వాలి కదా, నరకం ఎందుకు ఇస్తాడు అని అడుగుతున్నావు, అంతేనా?
ఆ,
పర్లే, బాగానే ఆలోచించావు. ఎందుకంటే దేవుడు చెడ్డోళ్ళ మీద ఎక్కువ మనసు ఎందుకు పెడతాడంటే, ఇప్పుడు మీ నాన్నకి మీరు ఇద్దరు అబ్బాయిలు,
ఆ,
ఆ, సత్య చెడ్డోడు, ఆ, సత్య మంచోడు, నువ్వు చెడ్డోడివి.
ఆ, ఆ.
ఇప్పుడు నువ్వు సెంటర్కి వెళ్ళి రమ్మ రో- రోజు పన్నెండింటికి వస్తున్నావు అనుకో, మీ నాన్న ఏమనుకుంటాడు, వీడు అసలే చెడ్డోడు, ఎన్నింటికి వస్తాడో ఎలా వస్తాడో అని. నువ్వు చెడ్డోడివి కాబట్టి ఇంటికి క్షేమంగా రావాలి అని మీ నాన్న కోరుకుంటాడు. మీ నాన్న ఎంత చెప్పే కొద్దీ నువ్వు అంతగా చెడిపోయావు అనుకో, మీ నాన్న చెబుతున్నా జీవితాంతం చెబుతున్నా నువ్వు మారలేదనుకో, అప్పుడు మీ నాన్న విడిచిపెడతాడా ఇంకా అడుగుతాడా?
విడిచిపెడతాడు.
విడిచిపెడతాడు కదా.
ఆ,
ఎందుకు అంటే మీ నాన్న చూపించే ప్రేమ చూపించాడు, కానీ ఆ ప్రేమ నీకు అర్థం కాల. అర్థం కావాలి అంటే ఏం చేయాలి? మీ నాన్న నిన్ను దూరంగా ఉంచాలి.
ఆ,
అప్పుడు మీ నాన్న విలువ అర్థమైంది. దేవుడు కూడా చెడ్డవాడు బ్రతికినంత కాలం ఎదురు చూస్తూనే ఉంటాడు ప్రేమతో. అతను మారకపోతే అతని క్రియలను బట్టి ప- నరకం వెళ్తాడు.
ఆ,
దేవుడు మాత్రం బ్రతికున్నంతకాలం ఎదురు చూస్తూనే ఉంటాడు ప్రేమతో, చెడ్డవాడివైనా సరే.
ఆ, ఆ,
కానీ చనిపోయిన తర్వాత అతని క్రియలను బట్టి అతడు దేవుని మాట విననందుకు అతను నరకం వెళ్తాడు, కానీ దేవుడు నరకం లేదు. అర్థమైందా?
ఆ,
అది అనమాట. అందుకు దేవుడు చెడ్డవాళ్ళ మీద ఎక్కువ మనసు పెడతాడు.
ఆ.
ఆ, అది.